మిత్రులారా, ఎండనక వాననక నాలుగు నెలల కాలం పాటు శ్రమించి ఎంతో కష్టపడి రైతు పంట పండించి ఈ విధంగా మార్కెట్కు ఆ పంటను తీసుకొచ్చి అమ్ముదామని అనుకుంటే ఈ విధంగా ఆ వర్ణదేవుడు కూడా కరుణించకుండా అక్కడ ఈ విధంగా వర్షం పడడం వల్ల ఆ రైతులందరూ లబోదిబో లబోదిబో మొత్తుకుంటూ గాంధీగంజ్లో ఉన్నటువంటి ఆ యార్డ్లో ఆ పంట మొత్తము నీటి మట్టము ఆ వర్షంలో తడిసిపోతుంటే బాధపడుతుంటే వాళ్ళ బాధను వెంబడి అర్థం చేసుకుని మన ఆనందరావు పటేల్ గారు వాళ్ళకందరికీ అక్కడ అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ వాళ్ళు పడుకోవడానికి అక్కడ ఒక మంచి ప్లేస్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ వర్షంలో తీసుకొచ్చినటువంటి పంట తడిసిపోతుంటే మరి అధికారులు, రాజకీయ నాయకులు, అక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ వాళ్ళు ఏం చేస్తున్నారు అని మీకు ఒక క్వశ్చన్ రావచ్చు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏమంటే మిత్రులారా, పంట తీసుకొచ్చినటువంటి రైతులందరూ ఉదయం నుంచే అందరూ అక్కడ ఈ కాంటా కోసము, బీట్ కోసము ఎదురు చూపులు చూస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకు అక్కడ ఆర్డర్లు రాలేవు. అక్కడ ఆర్డర్ రాకపోవడం వల్ల వాళ్ళు కొనుగోలు కొద్దిగా లేట్గా ప్రారంభించడం జరిగింది. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఈ కొనుగోలును ప్రారంభించడం జరిగింది. అప్పటి వరకు దాదాపు డెబ్బై శాతము పంటను వాళ్ళు కొన్నప్పటికీ, ఆ పంటను తీసుకున్నప్పటికీ ఇంకో ముప్పై శాతం పంట అక్కడ కొనడానికి, బీట్ చేసుకోవడానికి అక్కడ ఉండిపోయింది. అక్కడ టైం అయిపోయింది కాబట్టి ఆ పంటను అక్కడే కావలి ఉంటూ రైతులందరూ బిక్కు బిక్కుమంటూ వర్షంలో తడుస్తూ ఉన్న సందర్భంగా వాళ్ళు అక్కడ ఆ బాధను పడద్దు, ఆకలితో ఉండద్దు, ప్రతి ఒక్కరు అక్కడే నిద్రపోవద్దన్న ఉద్దేశంతో ఆనందరావు పటేల్ గారు అక్కడ ఆ రైతులకు అందరికీ ఈ విధంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళతో పాటు అక్కడ ఆ అన్నాన్ని తినడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు సహాపంక్తి భోజనంలో ఆనందరావు పటేల్ గారు, Bhainsa market committee vice chairman Ahmed Farooqui గారు, అదేవిధంగా మన యార్డ్ కార్యదర్శి ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి రైతులతో వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ అక్కడ అన్నం తింటూ వాళ్ళతో ఈ విధంగా ఈ సహపంక్తి భోజనాన్ని చేయడం జరిగింది. వెంబడే రైతులందరూ బాధపడకుండా ఈ పంటను ఇవ్వాల, ఇక భారీ వర్షం ఉన్నది కాబట్టి ఒకరోజు ఆపి రెండో రోజు సోమవారం నుంచి తీసుకురావాలని అక్కడ సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అక్కడ వచ్చినటువంటి రైతులు కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
कोणता गाव आहे का?
सुरेली.
सुरेली.
तोटा.
हा, किती आणल्या सोया?
सोया बारा कट्टे.
बारा कट्टे, పన్నెండు క్వింటల్లా?
పన్నెండు.
అమ్మిల్లా మరి?
వీటి కాయింది కాడగాలి.
కాటగాలి వర్షం పడ్డదా?
వర్షం.
ఏడ మరి అన్నం అన్నం తిన్నదా? ఎక్కడ?
నీళ్ళు.
మార్కెట్ కాబట్టి వాళ్ళు పెట్టించారు.
ఆంధ్ర పడ్డది.
అది పంట మరి ఎట్లా?
ఉన్నది ఇక తప్పు కొట్టినాం.
ఉమ్. ఎప్పుడు తీసుకుంటున్నారు?
ఏమో ఇక పోతుని తెలుస్తుంది.
పొద్దున్న కాట తీసుకుంటున్నారా?
ఏమో చేసుకుంటారు, చేస్తారు.
పండుడు ఎట్లా? ఎప్పుడు తెచ్చిండ్రు పంట?
ఇది పొద్దుగా.
సౌలత్ ఏమైనా చేసిందా మరి మార్కెట్ యార్డోళ్ళు?
మార్కెట్ చేసిన ఇది వాళ్ళు
ఆనందరావు పటేల్ చేపించిన ఏం చేపించిండు?
అన్నం తినిపించాడు, అది తెచ్చింది.
ఎందుకంటే మేము ఆలోచించి ఇప్పుడు ఆడికి తీసుకొచ్చి చేస్తున్నాం మాకు.
నలభై సంచులు తిన్నావు మరి? ఎవరు తినిపించిండ్రు? ఎవరు తినిపించిండ్రు? సార్ పేరు తెలుసు?
అందరికీ భోజనాలు సాయం అతి తొందరలోనే చేసి ఇక్కడ చేయవలసింది చేశారు. మరి పండుకోదానికి కూడా ఇక్కడ చెప్పేశారు, పండుకోండి మీరు రైతులు అందరూ.
ఇబ్బంది. ఇప్పుడు ఏడాది కష్టపడి మనకి ఇన్ని ఇబ్బందులు వస్తాయి, ఇన్ని ప్రాబ్లం వస్తాయి. ఇప్పుడు దానికి ఈడ మన చేతిలో లేకనే ఇబ్బంది. ఇది ఒక్కసారి వ్యాపారి ధర రాసిన తర్వాత హైదరాబాద్ పోయి హైదరాబాద్కి వెళ్ళి అది తొందరలో వస్తే తొందరలో కాటా అయిపోతుంది. తొందరలో ఇవాళ నిన్న మంచిగా అయిపోయింది, ఇవాళ కాలే, ఇవాళ కాలేకుంటే కాలే అంటే మనకు వర్షం వచ్చింది. వర్షం వచ్చిన తర్వాత మన పరిస్థితి ఏందిగా?
వర్షం వస్తే మీదే కాదు మాకు.
అట్లా మనకు అది అయితే సోమవారం దాకా మనం చూస్తున్నాం. సోమవారం మనకు వీలైతే అట్లా ఓపెన్ ఓపెన్ మార్కెట్ మనం అట్లా ఏమని అడుగుతున్నాం, మాకు అట్లా అవకాశం వెళ్ళి ఛాన్స్ వెళ్ళి అట్లా చేస్తున్నాం. అదే అయితే ఏమవుతుంది, ఎంబడి ఎంబడి అయిపోతుంది. అది అది ఉండే మళ్ళా మనకు సెంట్రల్ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు తీసేసింది. అది అట్లా చేయకుండా ఇట్లా చేయలేక అట్లా చేస్తున్నాం. అట్లా చేస్తే ఏమున్నది, మన చేతిలో ఏం లేదు. అక్కడికి వెళ్ళి ఎప్పుడు ధర వస్తే దాని తర్వాతనే కాటా చేయాలా. ఎప్పుడెప్పుడు ఐదు గంటల దాకా వస్తుంది వస్తలేదు. మరి ఐదు గంటల దాకా రాకుంటే కాటలు ఎప్పుడు చేయాలి మనం? ఇట్లా కొన్ని కష్టాలు వస్తున్నాయి కాబట్టి మంత్రి గారికి మాట్లాడడం జరిగింది, ఆఫీసర్లకు మాట్లాడడం జరిగింది. మాకు మరి సోమవారం అన్న అట్లా అవకాశం వెళ్ళి చెప్తున్నాం. అది ఒక అడిగి చెప్తా అంటున్నాను.
అది కానీ కాకపోతే కొంచెం తొందరగా చేస్తే ఏంటంటే రెండు మూడు గంటలకు చేస్తే.
మీకు అర్థం కాలే అందరికీ. నేను చెప్తాను. ఇప్పుడు ఏముంది అంటే మనకు ముందు బీట్ అవుతుండే, బీట్ అయితే టకటక అయిపోతుండే. ఇప్పుడు ఏమున్నదంటే ఆ ఖరీదారు డిపో దగ్గర వచ్చి ధర. ఈరోజు బైసా మార్కెట్ యార్డ్లో ఇనామ్ ఆన్లైన్తో డైలీ బీట్ జరుగుతుంది. మరి ఈరోజు రేటు రావడం లేట్ అయింది. దాంతోనే అన్ని కాటలు తూకం చేయడానికి సుఖ లేట్ అయింది. దాంతో వర్షం వచ్చింది. మరి ఈ రెండు మూడు రోజుల నుంచి దీపావళి పండుగ తర్వాత చాలా మాలొస్తుంది. పద్నాలుగు పదిహేను వేల బస్తాలు ఈరోజు రావడం జరిగింది. మరి సాయంత్రం నాలుగు గంటలకి వర్షం స్టార్ట్ అయింది. అయినా రైతులకు అందరికీ తాడపత్రిలు ఏఎంసీ తరఫున సప్లై చేయడం జరిగింది. మరి వర్షం కంటిన్యూ పడటంతో మరి మిగతా మాల్కి ఏం చేయలేకపోయినాం, కప్పి పెట్టడం జరిగింది. రైతుల సుఖ ఇక్కడ మార్కెట్ కమిటీ తరఫున భోజనం సౌకర్యం చేయడం జరిగింది. వాళ్ళకు నిద్రపోవటానికి సుఖ ఇక్కడ ఆ సౌకర్యం సుఖ చేస్తున్నాం. మరి రేపు మిగిలిపోయిన మాలు, రేపు మిగిలిపోయిన సరుకు రేపు మార్నింగ్ దానికి కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. మరి రేపు మిగతా మాల్ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, వర్షం పడుతున్నది, ఇంకా రేపు వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి రేపు రైతులు మాల్ తేవద్దని రైతులకు చెప్పడం జరిగింది. కమిషన్ ఏజెంట్ల త్రూ వాళ్ళకు సుఖ చెప్పడం జరిగింది, మేము సుఖ అలౌ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న మాలే ఇప్పుడు ఇంకా లేపడం లేదు కాబట్టి మరి రేపు వస్తే మళ్ళీ ఇబ్బంది పడ పడవలసిన అవసరం ఉంటుంది. వర్షాలు చాలా చూపెడుతున్నాయి కాబట్టి రేపటి కోసం మార్కెట్ మాల్ తీయటానికి బంద్ చేయడం జరిగింది. మరి ఉన్న మాల్ని రేపు అన్ని కంప్లీట్ చేస్తాం. మరి మండే నుంచి మళ్ళీ మార్కెట్ స్టార్ట్ అవుతుంది. మరి ఎప్పుడెప్పుడు ఈ ఆన్లైన్ ఇనాం తరంతోని ఈ సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ దాంట్లో ఉన్న చాలా ఇబ్బంది అవుతున్నది. మరి ఇంతకుముందు మనం ఓపెన్ మార్కెట్ ఓపెన్ బీడ్ చేస్తుంటే దాంతో రైతులు తొందరగానే ఇంటికి పోతుంటారు. ఇప్పుడు ఎప్పుడెప్పుడు మార్కెట్లో మనకు మూడు నాలుగు ఐదు గంటల వరకు రేట్ రావడం లేదు. దాంతో మరి రైతులు ఇబ్బంది పడుతున్నారు. మేము సుఖ మన ఎంబడి ఉండి రాత్రి పది పదకొండు పన్నెండు గంటల వరకు కాటలు అయ్యారు కానీ బీటు అయ్యే వరకు కానీ కంప్లీట్ టైం ఇస్తున్నాం. మరి అందుకోసం రైతులు దీన్ని గమనించి రేపు మాత్రం మరి సరుకు తేవద్దు మార్కెట్ కమిటీకి. రెండవది మండే నుంచి మళ్ళీ మార్కెట్ చాలు ఉంటుంది.